దేవుని పేట ప్రతి ఒక్క దేవుని బిడ్డకి, సంఘమునకు మా యొక్క హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము, భయపడి వెనుకడుగు వేస్తున్నావా లేక విజయం కోసం ముందడుగు వేస్తున్నావా? దేవుని యొక్క లేఖనాలు తెలియపరుస్తుంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. దావీదు రాసినట్టు కీర్తన గ్రంథము నూట పద్దెనిమిది అధ్యాయం ఇరవై రెండు వచనంలో తెలియపరుస్తాడు. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలక తలరాయి ఆయను. చూడండి, ఈ యొక్క మాట ద్వారా తెలియపరుస్తున్నాడు. నిరాకరించిన రాయి, త్రోసివేసిన రాయి, తృణీకరించబడిన రాయి అంట మూలక తలరాయి అయిందంట. అంటే ఒక స్థలానికి కావాల్సిన గొప్ప విధానం ఏంటంటే మూలక తలరాయి. అంటే దాని యొక్క సరిహద్దులు కావాల్సిన రాయి వలె మారిద్దంట నిరాకరించిన రాయి. ఇది జనులకు ఆశ్చర్యమైందంట. ఆ రాయిని ఎవరు పోలుస్తున్నాడు అంటే మన గురించి పోలుస్తున్నాడు. నీ కుటుంబంలో నువ్వు నిరాకరించిన స్థితిలో ఉన్నా కానీ దేవదేవుడు మూలతలరాయి చేస్తాడంట. అందుకని లేఖనా తెలియపరుస్తాడు ఇర్మియా గ్రంథము యాభై ఒకటి ఇరవై ఆరు వచనంలో, మూలకు కానీ పునాదికి కానీ నీలో నుండి ఎవరునూ రాళ్ళు తీసుకున్నారు, నువ్వు చిరకాలము పాడయ్యుందువు, ఇదే యెహోవాకు. చూడనండి, బబులోను గురించి తెలియపరుస్తున్న పరిశుద్ధాత్మదేవుడు మూలకు కానీ పునాదికి కానీ అసలు నీలో ఒక్క రాయి కూడా తీసుకోరు, నువ్వు పాడైపోతావంతే. కానీ మనల్ని అంటున్నాడు, ఈ దినముందైనా దేవుని వైపు పరిగెత్తినాడు, ఆ దేవుని వైపు మాత్రమే చూసినలా, నిరాకరించిన వారి వైపు కాదు, నిషేధించబడిన వారి వైపు కాదు, తృణీకరించబడిన వారి వైపు కాదు నువ్వు చూడాల్సింది, దేవుని వైపు చూసిన యెడల. మత్తయి సువార్త ఇరవై ఒకటి అధ్యాయం నలభై రెండు వచనంలో తెలియపరుస్తాడు. మార్కు సువార్త పన్నెండో అధ్యాయం పదో వచనంలో తెలియపరుస్తాడు. లూకా సువార్త ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో, అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం పది పదకొండవ వచనంలో తెలియపరుస్తాడు. ఇది జనులకు ఆశ్చర్యము, నిరాకరించడం మూలక తలరాయి ఇది జనులకు ఆశ్చర్యము అని దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. ఎందుకంటే నువ్వు తృణీకరించబడిన వారి వైపు చూడకూడదు, నిన్ను వెలివేసిన వారి వైపు చూడకూడదు. అందుకని దేవాదేవుడు ఒకరిని ఉదాహరణ చూపిస్తున్నాడు. మొదటి సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై ఇరవై ఎనిమిదో వచనంలో దావీదు యొక్క పెద్దన్న ఏలియాబును చూపిస్తున్నాడు. ఏలియాబు అంటున్నాడు దావీదు గారిని, నీకు గర్వము, నీకు చెడుతనము నేను ఎరుగుదును. చూడనండి, దావీదు గారు అక్కడ చెడుతనము కోసం రాలేదు, గర్వంతో రాలేదు. కానీ ఆడకొచ్చిన తర్వాత ఏ సందర్భం జరుగుతుందని చూస్తున్నాడు. వాళ్ళకి ఆహారం ఇవ్వడానికి వచ్చాడు. కానీ ఆ సమయంలో ఏలియాబు తిరక తిరస్కరిస్తున్నాడు. ఏలియాబు మరి అవమానంగా మాట్లాడుతున్నాడు దావీదు గారిని. కానీ దావీదు గారు మాత్రం దాన్ని గ్రహించలేదు. కానీ ప్రియమైన దేవుడి బిడ్డ దేవుని సంగమా, ఆ సమయంలో మరి అన్నగారు తిరస్కరించాడు, వద్దన్నాడు అని వెనకడుగు వేసినట్లయితే తన యొక్క అన్నను కోల్పోయేవాడు, తన యొక్క జనాంగాన్ని కోల్పోయేవాడు, వాళ్ళ యొక్క రాజును కోల్పోయాడు దావీదు గారు. ఎప్పుడైతే ఆ యొక్క మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో సౌలుకి దావీదుకి మధ్య సంభాషణ జరిగిందో, దావీదు గారు ఎప్పుడైతే ముందడుగు వేసాడో విజయం కోసం, తృణీకరించబడిన స్థితిలో ఉన్నా కానీ, మాట అనిపించుకున్న స్థితిలో ఉన్నా కానీ ముందడుగు వేసాడో అప్పుడే విజయం చేకూర్చబడిందంట. ఎందుకంటే ఈ మాట తెలియపరుస్తున్నాడంటే, నీవు కూడా దేవుని చిత్తం వైపు పరిగెత్తాలనుకుంటున్నావు, కానీ ఎవరైనా తిరస్కరిస్తారేమో, ఎవరైనా హేళన చేస్తారేమో, నీ గర్వము నాకు తెలుసు, నీ చెడుతనము నాకు తెలుసు, నీ పాపము నాకు తెలుసు అని వెనకడుగు వేయడానికి పూనుకుంటున్నారేమో. నువ్వు వెనకడుగు వేసినట్లయితే అపజయాన్ని చూస్తావేమో. దావీదు మరి వెనకడుగు వేసినట్లయితే తన యొక్క అన్నల్ని కోల్పోయేవాడు, తన కుటుంబాన్ని కోల్పోయేవాడు, తన రాజ్యాన్ని కోల్పోయేవాడు, రాజును కోల్పోయేవాడు. అలాగే నువ్వు కూడా అలాగా వెనకడుగు వేస్తే కుటుంబాన్ని కోల్పోయే స్థితి వచ్చేసిద్దేమో, సమాజాన్ని కోల్పోయే స్థితి వచ్చిద్దేమో, నీ యొక్క వ్యక్తిగత జీవితాన్ని కోల్పోయే స్థితి వచ్చేసిద్దేమో. గమనించు. ఒక్క మాట ఒక్క మాట కోసం చూసినట్లయితే కుటుంబం మొత్తాన్ని కోల్పోయాడు దావీదు, సమాజాన్ని మొత్తాన్ని కోల్పోయాడు దావీదు. ఎప్పుడైతే ఆ యొక్క యుద్ధంలో విజయం చేకూర్చబడిందో రాజ్యం కాపాడింది, తన బిడ్డలు కాపాడబడ్డారు. అంటే దేవుని యొక్క బిడ్డలు అంటే ఆ యొక్క దావీదు గారి అన్నలు అందరూ కాపాడబడ్డారంట. అది వెనకడికి వేసి నీ గురించి కూడా పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు. నీవు కూడా అలాగే వెనకడుగు వేసినట్లయితే వాళ్ళు అనుకోవచ్చు నిన్ను కోల్పోతావు అనుకోవచ్చు, కానీ నువ్వు వెనకడుగు వేసినట్లయితే నువ్వు వాళ్ళని కోల్పోవచ్చు. అదే నువ్వు ముందడుగు వేసి విజయం చేకూర్చబడితే నువ్వు కాపాడబడతావు, నీ కుటుంబం కాపాడబడితే నీ కుటుంబం దేవుని యొక్క విధానంలో అభివృద్ధి చెందుతుందని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. ఫలిస్తారని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. భూమిని స్వతంత్రించుకుంటారని దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి నీ యొక్క విధానం ఏంటిది? వెనకడుగు వేసావా అపజయాన్ని చూస్తావు, ముందడుగు వేసావా దావీదు వలె జయం నీ పాదాల చెంతే ఉండిద్ది. కాబట్టి ఆ యొక్క విధానంలో వెళ్ళాలని దేవుని యొక్క ప్రణాళిక ఉన్నది. దేవుడి ఇటు వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. తండ్రి నీకే వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకే వందనాలు చెల్లిస్తున్నా. మీరు తెలియపరుస్తున్నారు తండ్రి, ఎవరు హేళన చేస్తున్నా, ఎవరు తిరస్కరించినా ముందడుగు వేయకుండా వెనకడుగు వేసినట్లయితే అపజయాన్ని చూస్తామంటున్నావు. అపజయములో కుటుంబాన్ని కోల్పోయే స్థితి, తల్లిదండ్రులు కోల్పోయే స్థితి, అన్నదమ్ములు కోల్పోయే స్థితి వచ్చింది అని నువ్వు దావీదు ద్వారా మీరు తెలియపరుస్తున్నారు. దావీదు వెనకడుగు వేసినట్లయితే మాట్లాడిన అన్నను కోల్పోయేవాడు, సమాజాన్ని కోల్పోయేవాడు, సమాజంలోని బిడ్డను కోల్పోయేవాడు, సమాజాన్ని వేలుతున్న రాజును కోల్పోయేవాడు. కానీ దేవుని యొక్క చిత్తం వైపు, దేవుని యొక్క ప్రణాళిక వైపు ఎప్పుడైతే ముందడుగు వేసాడో అప్పుడే విజయాన్ని చేకూర్చుకున్నాడు, విజయాన్ని పొందుకున్నాడని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అవునాయన, మేము కూడా మరి వెనకడుగు వేయకుండా ముందడుగు వేసి మాది చెడుతనమని అనుకున్నా కానీ, మాది గర్వమని అనుకున్నా కానీ తండ్రి, విజయం వైపు మాత్రమే అడుగులు వేద్దాం గాక. అటు తీర్మానం ప్రతి ఒక్క బిడ్డ తీసుకోండి. అటువంటి విధానం నడిపించండి తండ్రి. అలాగ నడిపించండి నాయన నీ బిడ్డల్ని. ఈ యొక్క వాక్కు ప్రతి ఒక్క బిడ్డల యొక్క హృదయాల్లో ముప్పదంతలు అరవదంతలు కాదు కానీ మా విశ్వాసం నూరంతలు ఫలించిన గాక, అభివృద్ధి చెందిన గాక. అలాగ అద్భుతం జరిగించమని నీ బిడ్డలందరినీ సన్నిధిలో గొప్ప సాక్ష్యం నిలబెట్టుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు శక్తి గల అడిగి పొందుకుని నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.